ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల నోటిఫికేషన్కు ముందు ఒక మెగా డిఎస్సి వదిలారు. అది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అనే విషయాన్ని మేము స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా యాభై వేల మూడు వందల పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం ఆరు వేల ఒక వంద పోస్టులు మాత్రమే వదిలి యువత చేతకాంతనాన్ని, యువత నిరుత్సాహపరిచే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ వదులుతా ఉన్న జగన్మోహన్ రెడ్డి అసలు ఈ నాలుగున్నర సంవత్సరాలు ఏం చేశారనే విషయాన్ని కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఇంకా ఆలోచిస్తూ పోతే రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని IT హబ్గా మారిస్తే మీరు గంజాయి హబ్గా మార్చిన విషయాన్ని కూడా మేము స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాము. ఇంకా అనేక విధాలుగా ఆలోచిస్తూ ఉంటే పెట్టుబడులు లేక, పారిశ్రామికంగా చేతగాక నిరుద్యోగ యువత ఆంధ్రప్రదేశ్లో ఇబ్బంది పడి సుమారు పదిహేడు వందల నలభై ఐదు మంది యువత కూడా ఆత్మహత్య చేసుకుని చనిపోయే పరిస్థితి ఏర్పడిందంటే రాష్ట్ర ప్రభుత్వంలో మీరు నైతిక బాధ్యత వహించాలనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాము. ఇంకొక విషయం, దేశంలో ఏ మూల చూసినా గంజాయి విషయంలో ఆంధ్రప్రదేశ్ ముందాడి ఉందనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గమనించాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది. ఏది ఏమైనటువంటి అభివృద్ధి అనేది ఆంధ్రప్రదేశ్లో జరగలేదు, ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మీరు ఎన్నికల కోసం ఇది ఒక కొత్త డ్రామా అనే విషయాన్ని కూడా స్పష్టంగా ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో మిమ్మల్ని గద్దె దించడానికి మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, యువత కంకణం కట్టుకుంటారు అని చెప్పి తెలియపరుస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున ఇవన్నింటినీ కూడా స్పష్టంగా ఖండిస్తూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మిమ్మల్ని గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాం.